అందరూ కూడా జోహార్ వెంకటరెడ్డి గారు, జోహార్ వెంకటరెడ్డి గారు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేటి నాడు వెంటరాదు అన్నట్టు మనం వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాం, పోయేటప్పుడు కూడా ఏమి పట్టుకెళ్ళాం సోదరులారా. మిగిలిపోయేది పేరు మాత్రమే అన్నదానికి మరొక నిదర్శనం వెంకటరెడ్డి గారు. ఏ పదవులు చేపట్టాం, ఎంత సంపాదించాం కాదు, కష్టపడి జీవితంలో ఉద్యోగము వ్యాపారము చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ పిల్లల్ని ప్రయోజకులు చేసుకుంటూ తమ పుట్టిన గ్రామంలోనో పట్టణంలోనో ప్రాంతంలోనో నాలుగు మంచి పనులు చేస్తే ఇదిగో ఇలా వెంకటరెడ్డి గారి లాగా మిగిలిపోతాం చిరస్మరణీయంగా అనే దానికి నిదర్శనం ఇటువంటి సభలు. మరి వీరారెడ్డి చెప్పినట్టు వాస్తవంగా విగ్రహావిష్కరణకి కాసు కృష్ణారెడ్డి గారు రావాలి, ఎందుకంటే వాళ్ళ బంధం అనుబంధం సంబంధాలు అటువంటిది. కానీ ఆయన కూడా వయసు రీత్యా పెద్దవాడు అవటం, ఈరోజు మరి ప్రయాణించుకోలేకపోవటం, సరే ఇంకో రోజు ఇటు వస్తూ ఊర్లోకి వచ్చి వాళ్ళకి కనపడతానని చెప్పటం జరిగింది. వాస్తవమే, ఈ ప్రాంతంలో మీ అందరితో మరి ముఖ్యంగా వెంకటరెడ్డి గారితో మాకేమీ సంబంధాలు లేకపోవచ్చు, అంటే బంధుత్వాలు లేదు, స్నేహాలు లేకపోవచ్చు, కానీ అంతటికన్నా పెద్ద బంధం ఏంటంటే 70-80 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలతో మా కుటుంబానికి ఉన్న బంధం రాజకీయ అనుబంధం. ఎక్కడ పుట్టాం ఎక్కడ పెరిగాం అనకుండా ఈ ప్రాంతంలో మంచి పనులు చేయాలి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో. మరి మీకు తెలిసిందే, 70-80 సంవత్సరాల నుంచి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, వెంగళ రెడ్డి గారి దగ్గర నుంచి కాసు కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఈ రోజు నేను కావచ్చు, తాతను గెలిపించారు, తండ్రిని గెలిపించారు, నాకు అవకాశం ఇచ్చారు ఈ ప్రాంతంలో మీరందరూ. ఎప్పటికీ అది మర్చిపోం. మీ రుణం తీర్చుకునే వరకు కాసు మహేష్ రెడ్డి అహర్నిశలు కష్టపడుతుంటాడని తెలియజేస్తున్నాను. మరి 2019 ఎలక్షన్ ముందు వెంకటరెడ్డి గారు కావచ్చు, ఇక్కడున్న అనేక మంది పెద్దలు, మీరందరూ ఎంతో కష్టపడ్డాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అనేక అనేక ఆటుపోట్లు చూసి మరి అధికారం రావటం, అధికారం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు. నన్ను ఎప్పుడు కలిసినా ఈ పెద్దలంతా మాకు ఇది కావాలని కానీ వ్యాపారం కానీ మరొకటి కానీ అడిగిన దాఖలాలు లేవు. వెంకటరెడ్డి గారు, సార్ మీరు మాట ఇచ్చారు మళ్ళీ గురజాలను మున్సిపాలిటీ చేస్తారని, ఎందుకంటే అంతకుముందు జంగమేశ్వరపురం గురజాల పంచాయతీలో ఉండేది, కానీ రాజకీయ ఒత్తిళ్లతో విడదీయటం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడున్నది. కానీ మళ్ళీ ఈ ప్రాంతం మెరుగుపడాలి. కాసు కృష్ణారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు డిఎస్పీ సబ్ డివిజన్ వచ్చింది, పోలీస్ సబ్ డివిజన్. లేకపోతే అప్పుడు పల్నాడు బిడ్డలంతా కూడా నర్సరావుపేట రావాలి చిన్న చిన్న పనులకు పోలీసులతో. మళ్ళీ అలాగే కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు revenue sub division RDO office స్థాపించాం. ఎందుకంటే ఈ ప్రాంత బిడ్డలు ప్రజలు ఎక్కడ నర్సరావుపేట, ఎక్కడ గురజాల, అందుకే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం పట్టుబట్టి ఆ రోజు పెద్దలందరూ చెప్పడం కావచ్చు, వెంకటరెడ్డి గారి వంటి వ్యక్తులు మరి ప్రోత్సాహం కావచ్చు, గురజాలని మున్సిపాలిటీ చేశాం. అంటే అంతకుముందు 16,000 గ్రామాల్లో జంగమేశ్వరపురం ఒకటైతే, ఈ రోజు జంగమేశ్వరపురం గురజాల పట్టణం ఆంధ్ర రాష్ట్రంలో 125 పట్టణాలుంటే గురజాలలో ఒక పట్టణంగా తీర్చిదిద్దాం. తాగునీటి పథకం తీసుకొచ్చాం. ఈ రోజు ఆ పనులే జరుగుతున్నాయి. త్వరలో ప్రతి ఇంటికి తాగునీళ్లు వస్తాయి, కృష్ణా నీళ్లు ఇస్తాం, పట్టాలు ఇచ్చాం, బ్రహ్మాండంగా కాలనీ, గుళ్ళు బాగు చేశారు, హాస్పిటల్ కట్టించాం, ఇక్కడే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, శ్మశానాలు బాగు చేశాం, అన్ని అనేక కార్యక్రమాలు, స్కూళ్ళు, అవి ఇవి అని కాదు. సరే, రాజకీయాల్లో గెలుపోవటంలు సర్వసాధారణం, వస్తుంటాయి పోతుంటాయి. ఇందాక నేను చెప్పినట్టు చివరికి మిగిలిపోయింది చేసే పనులు మాత్రమే. ఆ రోజు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి. నేను కానీ, మురళి గారు కానీ, కేవీ గారు కానీ, మండల నాయకులు అందరం వాస్తవంగా చెప్పాలంటే నా మనసులో వెంకటరెడ్డి గారిని మొట్టమొదటి చైర్మన్ గా పెట్టాలనే ఆలోచన ఉండింది ఆ రోజున. కానీ రిజర్వేషన్ సిస్టమ్స్, అలాగే ఆయన వయసు రీత్యా పెద్దవాడు అవటం, ఆరోగ్యం అప్పటికే కొంచెం క్షీణించడంతో ఆయన సూచన మేరకు మరి వీరారెడ్డి గారు కానీ మిసెస్ వీరారెడ్డి గారిని పెట్టడం, ఏది ఏమైనా గురజాల చరిత్రలో, గురజాల పట్టణ చరిత్రలో మొట్టమొదటి చైర్మన్ గా వెంకటరెడ్డి గారి కుటుంబం నిలిచిపోతుందని ఈరోజు గర్వంగా చెప్తున్నాం. ఏమయ్యామనేది కాదు, చైర్మన్ అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు గురజాల పట్టణంలో పేరుకు తగ్గట్టే మరి వీరారెడ్డి గారు కూడా మరి కష్టపడటం, అన్ని పనులు పూర్తి చేశాం, ఇంకా చేయాల్సింది ఉంది. తప్పకుండా భగవంతుడి దయతో ఈ ప్రజల అభిమానంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ ప్రాంతంలో గురజాల్లో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడిద్ది. మిగిలిన పోయిన పనులన్నీ కూడా పూర్తి చేసి ఒక ఉన్నతమైన పట్టణంగా, నేనేం గురజాలని లండన్ చేస్తాను, ప్యారిస్ చేస్తాను, సింగపూర్ చేస్తానని సొల్లు చెప్పను. 125 పట్టణాల్లో మీకంటూ ఒక ప్రఖ్యాత ఉండేటట్టు, ప్రత్యేకత ఉండేటట్టు ఒక ఉన్నతమైన పట్టణంగా మళ్ళీ గురజాలను తీర్చిదిద్దుతాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేసుకుంటూ, ఈ రోజున మరి వీరారెడ్డి తన తండ్రి జ్ఞాపకార్థం మరి ఒక మంచి విగ్రహాన్ని చిరస్థాయిగా ఉండేటట్టు ఆవిష్కరించడమే కాకుండా మళ్ళీ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో తన వంతు భాగస్వాములు తన తండ్రికి తగ్గట్టే ముందుకు పోవాలన్నట్టు మరి ముందుకు పోతున్నందుకు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోహార్ వెంకటరెడ్డి గారు.